నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో గ్రామ దేవతను ఏ విధంగా అలంకరించుకోవచ్చు అనేది మూడు పద్ధతుల్లో నేను షేర్ చేస్తానండి. ఎందుకంటే మనం కొత్త అమావాస్య రోజే కాకుండా గ్రామ దేవతని ఏదైనా ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు, ఏదైనా గృహప్రవేశాలు కానీ, ఎక్కడికైనా ఊళ్ళు వెళ్తున్నప్పుడు, ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మొదటిగా గ్రామ దేవతను పూజించే అలవాటు చాలామందికి ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఏ విధంగానే మనం అలంకరించుకోవచ్చు, అమ్మవారిని ఏ విధంగా పెట్టుకోవచ్చు అనేది మూడు పద్ధతుల్లో చూపిస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను వేపాకులు చూపిస్తున్నాను కదా. గ్రామ దేవతని ఎప్పుడైనా మనం అమ్మవారిని పూజించుకోవాలనుకున్నప్పుడు ఆ తల్లికి వేపాకులను సమర్పిస్తే అంత ఇష్టం అనమాట. ఆ తల్లి శాంతిస్తుంది. అందుకనే ఎప్పుడూ కూడా చలవ చేసేందుగా మనం వేపాకులని ఈ పూజలో ఎక్కువ వాడుతుండాలి. దొరికితే కనుక మీరు ఈ విధంగా వేపాకులు తెచ్చుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కనీసం రెండు రెబ్బలైనా వేపాకులు అమ్మవారికి సమర్పిస్తే చాలా ఇష్టమట. ఇక్కడ నేనైతే వేపాకుల్ని మాలా కడుతున్నాను. మీరు ఇలా వేపాకులతో అమ్మవారిని అలంకరించుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఆ దారానికి పసుపు పెట్టండి. అంటే పసుపు దారం, తెల్లదారం తీసుకొని పసుపు అంతా శుభ్రంగా రాసేసి అప్పుడు ఈ విధంగా మీకు వచ్చినట్టుగా మాలైతే కట్టుకోండి. ఇక్కడ నేను రెబ్బలు రెబ్బలుగా తుంచి కడుతున్నాను. కొంచెం మీరు చిన్న చిన్న మండలైతే కనుక అలా అయినా కట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంట్లో పెట్టుకోవడానికి అమ్మవారిని అలంకరిస్తున్నాను కాబట్టి ఈ విధంగా రెబ్బలు రెబ్బలుగా తుంచి వాటిని ఇలా మాలా కడుతున్నాను అనమాట. ఈ విధంగా పసుపు దారానికి మాలగా కట్టుకోండి. మనం ఎంత అయితే అమ్మవారి సైజు విగ్రహాన్ని పెట్టుకుంటున్నామో అంత సైజు చూసుకొని ఈ విధంగా మాలలాగైతే తయారు చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంకొంచెం కడుతున్నాను. మనకి చుట్టూలాగా అమ్మవారికి ఒక చీరలాగా డ్రాప్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా కడుతున్నానండి నేను. అయితే నేను ఈ గ్రామ దేవతకే కాకుండా మనం కనకదుర్గ అమ్మవారికి కూడా చేసుకున్నప్పుడు ఈ విధంగా అలంకరించి చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ వేసాను చూడండి. అలా కూడా కనకదుర్గ అమ్మవారి విగ్రహాలు కూడా వేపాకుల మాలతో అలంకరణ చేయొచ్చు. నేను అది కూడా వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక. అలాగే వచ్చేసి ఒకవేళ మీరు కొంచెం చిన్నగా అమ్మవారిని పెట్టుకోవాలనుకున్నప్పుడు వేపాకు మండలు పొడుగ్గా ఉంటాయి కదా, వాటి మధ్యలోకి ఫోల్డ్ చేసి కూడా ఆ విధంగా మాలలాగా కట్టుకోవచ్చు. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మవారిని నేను పెట్టడం కోసం రెండు రాగి చెంబులు అయితే తీసుకున్నాను. వాటికి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. ఈ ప్లేస్లో మీరు కుండలు కూడా, మట్టి కుండలు ఉంటాయి కదా, ఆ మట్టి కుండలు కూడా ఉపయోగించుకోవచ్చు చక్కగా. ఇవి ఇత్తడివి లేదా రాగి చెంబులే ఉండాలని ఏం లేదు. మీ దగ్గర ఉంటే కనుక అవి పెట్టుకోండి, లేదా మట్టి కుండలైనా యూస్ చేసుకోవచ్చు. మట్టి కుండలు అయితే అందరికీ విరివిగా దొరికేవి కాబట్టి టెన్ ఫిఫ్టీన్ రూపీస్ కూడా వచ్చేస్తాయి కదండి కుండలు అయితే, అవి తెచ్చుకోండి. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారిని ఎప్పుడైనా ఆరాధిస్తున్నప్పుడు నిమ్మకాయల మాల సమర్పిస్తే అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఇటు వేపాకులు కానీ నిమ్మకాయలు కానీ మనం ఎక్కువ అమ్మవారికి మనం పూజిస్తూ ఉంటాం కదా, అటువంటప్పుడు ఈ విధంగా నిమ్మకాయలు బయట నుంచి తెచ్చుకుంటాం కనుక ఒక్కసారి పసుపు నీళ్ళలో శుద్ధి చేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ లెమన్స్ అని తీసుకున్నాను. ఇక్కడ ఐదు, ఏడు, తొమ్మిది, మూడు, పదకొండు, ఇరవై ఒకటి ఇలా ఎంత అమ్మవారికి మీరు ఎంత పొడుగైతే దండ వేయాలనుకున్నారో, లేదా బయట గ్రామ దేవతల టెంపుల్స్లో మీరు ఏదైనా నిమ్మకాయల మాల ఇవ్వాలనుకుంటే అంత మాలైనా గుచ్చి అమ్మవారికి ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నేను మొదటిగా నా దగ్గర ఐదు కాయలు ఉన్నాయి కాబట్టి ఐదింటి చూపిస్తున్నాను. మనం నిమ్మకాయల దండ గుచ్చే దారం కూడా పసుపుగానే ఉండాలి. అంటే శుద్ధి అమ్మవారికి శుభం కాబట్టి ఆ దారానికి పసుపు రాస్తున్నాను. రాసేసిన తర్వాత ఈ విధంగా కాయలు నిలువుగా గుచ్చుకోవాలి. మీరు ఎన్ని కాయలైనా వేసుకోవచ్చండి అమ్మవారికి. ఈ నిమ్మకాయల మాల వేస్తే ఏంటంటే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నరదిష్టి ఉన్నా కూడా పోతుంది. అమ్మకి ఈ నిమ్మకాయల్ని ఇలా సమర్పించిన తర్వాత ఏం చేయాలని నేను పూజా వీడియోలో అయితే షేర్ చేస్తానండి, ఒకసారి చెక్ చేస్తూ ఉండండి వీడియోస్ని. ఇలా నిమ్మకాయల్ని గుచ్చుకున్న తర్వాత వీటికి బొట్లు అయితే పెడుతున్నాను. ఈ విధంగా నిమ్మకాయల మాల అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా అమ్మవారికి సమర్పిస్తానన్నమాట, గ్రామ దేవతకి. మనం గుళ్ళో కూడా ఇవ్వచ్చు, లేదా ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు గుచ్చుకోకపోతే విడి నిమ్మకాయలు కూడా పూజకు వాడుకోవచ్చు. ఇక తర్వాత అమ్మవారిని ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఒక ఆసనంలాగా అమ్మవారికి ఒక పీట అయితే వేసి దాని మీద ఒక తమలపాకు కానీ ఒక ప్లేట్ కానీ పెట్టుకొని కొంచెం బియ్యం వేసి ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయాలి. ఇక్కడ మీరు కొంచెం ఇత్తడి ప్లేట్ కానీ వెండి లేదా రాగి ప్లేట్ ఏదైనా తీసుకుని దాంట్లోనే పోసుకోవచ్చు. ఇక్కడ నేను తమలపాకు మీద కొంచెం గుప్పెడు బియ్యం పోసాను. పోసేసి ఈ విధంగా పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి ఆ బియ్యం మీద. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు చెంబుల్ని కూడా ఈ విధంగా పెట్టుకుంటున్నాను. మీరు కొంచెం కావాలనంటే ప్లాస్టర్ లాగా అతికించి పెట్టుకోవచ్చు, లేదా కుండలు తీసుకుంటే మట్టి కుండలు తీసుకుంటే ఒక ఒక కుండ మీద ఒకటి పెట్టుకొని అమ్మవారిని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్లాస్టర్ కూడా వేయట్లేదులేండి, మామూలుగానే పెట్టేస్తున్నాను. మీరు కొంచెం కదులుతుంది విగ్రహం ఎలాగా మనం రెడీ చేసుకుంటాం అనుకున్నప్పుడు ఒక చెంబుకి ఒకటికి ప్లాస్టర్ అయితే వేసుకోండి. మనం వరలక్ష్మి అమ్మవారిని ఎలా రెడీ చేసుకుంటాం ఆ విధంగా. అయితే ఇక్కడ మీరు కలశంలాగా పెట్టాలి అనుకున్న వాళ్ళైతే, అంటే కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కనుక ఒక చెంబులో అయితే నీరు, పసుపు, కుంకుమ, గంధం, జవ్వాది ఇటువంటి వేసి వన్ రూపీ కాయిన్, అక్షింతలు ఇవన్నీ వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారి అలంకరణకి మాత్రమే వాడుతున్నాను కాబట్టి ఒక బేస్ లాగా వాడుకుంటున్నాను కాబట్టి రెండు చెంబులు నేను బియ్యం పోసాను. అలాగే పైన ఒక గ్లాస్ కూడా మరో గ్లాస్ కూడా పెట్టుకున్నాను హైట్ కోసం. మీరు ఇవేమి లేవు మేము కలశం పెట్టట్లేదు అనుకుంటే మీరు కూడా ఈ విధంగా బియ్యం పోసుకోవచ్చు. ఒకవేళ కలశం ఆనవాయితీ ఉంది, మేము కలశం రూపంలో అమ్మవారిని పూజించుకుంటాం అనుకున్న వాళ్ళైతే కనుక ఆ కలశంలో వాటర్తో మాత్రమే కలశం ఉండాలి. ఇక్కడ నేను బియ్యం పోసుకున్నాను. బియ్యం పోసుకున్న తర్వాత ఎంతైతే నాకు ఆ వేపాకులు కట్టుకున్నానో మాలాగా ఆ వేపాకులు ఇలా శారీలాగా ఆ గ్లాసు కట్టేస్తున్నాను. మనం విడిగా లక్ష్మీదేవి అమ్మవారిని అలంకరణ చేస్తున్నప్పుడు బ్లౌజ్ పీసులతోనూ శారీలతోనూ ఏ విధంగా కట్టుకుంటాం అదే విధంగా ఇక్కడ అమ్మవారికి వేపాకులతో కడుతున్నాను. ఒక విధంగా చీరలాగా అనుకోవచ్చు. ఇప్పుడు ఆ గ్లాసుకి కట్టేసిన తర్వాత ఈ కొబ్బరికాయ కూడా నేను కలశం కింద యూస్ చేయట్లేదు, జస్ట్ అమ్మవారి ఫేస్ కట్టుకోవడం కోసం నేను ఇక్కడ బేస్ లాగా వాడుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి ఫేస్ లేకపోతే ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నా దగ్గర పచ్చగా అమ్మవారి ఫేస్ అయితే ఉంది. మనం లక్ష్మీదేవికి ఏ విధంగా అయితే ఫేస్ వాడుకుంటామో లక్ష్మీ వ్రతానికి అటువంటి ఫేస్లే గ్రామదేవతకు కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఆ ఫేస్ని కూడా ఆ కొబ్బరికాయని బేస్ చేసుకొని కట్టేశాను. కట్టేసిన తర్వాత చుట్టుపక్కల అమ్మవారికి చెప్పాను కదండి, ఎక్కువ వేప మండలు వేపాకులు అమ్మవారికి సమర్పిస్తే అంత ఇష్టం అనమాట. మనం ఏం చేసినా చేయకపోయినా కూడా అమ్మవారికి వేపాకులు సమర్పిస్తే ఆవిడకి చాలా ఇష్టం కాబట్టి ఆ వేపాకుల్ని చుట్టుపక్కల పెడుతున్నాను. అయితే ఈ విధంగా ఒక అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు మనం వేపాకులు చీరలాగా కట్టి. ఆ తర్వాత గుచ్చుకున్న నిమ్మకాయలు ఏవైతే ఉన్నాయో ఆ నిమ్మకాయల్ని దండలాగా వేసేస్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ నిమ్మకాయలు వేసారనుకుంటే ఆ నిమ్మకాయలు మళ్ళీ కూడా కట్టుకోవచ్చు. లేదంటే కనుక విడి నిమ్మకాయలు కూడా పూజలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మరి ఆ నిమ్మకాయలు ఏం చేయాలంటే అనేది నేను పూజా విధానంలో ఆ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ ఓన్లీ అలంకరణ మాత్రమే చూపిస్తాను కదండి, అందుకు. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న పూల మాలలతో గాజుల మాలలతో ఎలా అయినా మీరు అలంకరణ చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి అండి. ఇలా ఇటువంటి ఫేస్లు ఉంటే కనుక చక్కగా నిండుగా అమ్మవారిని ఈ కొత్త అమావాస్యకి గ్రామదేవత పూజ చేసుకున్న, లేదా మీరు ఎప్పుడైనా గ్రామ దేవతని ఇంట్లో ఆరాధించుకోవాలనుకున్నప్పుడు, ఏదైనా శుభకార్యాలప్పుడు మొదటగా గ్రామ దేవతను పూజించాలనుకున్నప్పుడు ఇంట్లోనే ఈ విధంగా పూజించవచ్చు. దేవాలయానికి వెళ్తే దేవాలయానికి వెళ్తారు, లేదా ఇంట్లో ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక రెండో పద్ధతి వచ్చేసి ఇంకో చిన్న కుండను తీసుకోండి. మట్టి కుండను తీసుకొని ఆ మట్టి కుండను కూడా పసుపు రాసి ఆ తర్వాత బొట్లు పెట్టి ఇందాక చిన్న మాల కట్టుకున్నాం కదా, ఆ చిన్న మాలని ఈ కుండకు కడుతున్నాను. అయితే ఈ కుండలో ఏమేమి ద్రవ్యాలు వేసి అమ్మవారిని పెట్టాలనేది కూడా నేను పూజా విధానంలో షేర్ చేస్తానండి. ఇక్కడ అలంకరణ మాత్రమే చూపిస్తున్నాను కదా. ఈ విధంగా మీ దగ్గర ఎక్కువ వేపాకులు దొరకలేదు, వేపాకు మండలు మాకు ఎక్కువ లేవు, అమ్మవారిని మేము అంతలాగా పసుపు కలర్ ఫేస్ లేదు మా దగ్గర, మేము పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా కుండనే తయారు చేసుకుని ఆ కుండ మీద మనం పసుపు గౌరిని ఎలా చేసుకుంటాం అదే విధంగా పసుపు గౌరిని కూడా పెట్టుకొని గ్రామదేవతగా ఆరాధించుకోవచ్చండి. ఇది ఒక రెండవ పద్ధతి. అయితే ఈ కుండలో ఏమేమి వేసి అమ్మవారిని మనం పెట్టుకోవాలి అనేది నేను పూజా విధానంలో షేర్ చేస్తానండి. అందరి దగ్గర అమ్మవారి ఫేస్లు ఉండకపోవచ్చు కాబట్టి గ్రామదేవతను ఆరాధించుకోవాలనుకుంటే చక్కగా ఈ విధంగా వేపాకుల మాలతో ఒక కుండను తయారు చేసుకొని ఆ కుండ మీద చిన్న పసుపు ముద్ద రూపంలో గౌరీదేవిని పెట్టుకోవచ్చు. ఇక మూడవ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇది చాలా చాలా మంచిదండి. ఇక్కడ వచ్చేసి నిమ్మ వేపాకులు తీసుకున్నాను. వేపాకులు కొంచెం పసుపు కలిపి నీళ్లు తీసుకున్నాను. తీసుకొని వీటిలతో వచ్చేసి ఆకులను నూరుతున్నానండి. ఈ ఆకులతో నూరి మనం అమ్మవారిని తయారు చేసుకోవచ్చు. ఎలా అనేది చూస్తుండండి. ఇక్కడ కొంచెం మామూలు నీళ్ళు పోయకుండా పసుపు శుద్ధి కాబట్టి మనము ఈ పసుపు కలిపిన కొంచెం వాటర్ని వేస్తూ మనకు కావాల్సినంత ముద్దలాగా రావాలి కాబట్టి ఎక్కువ నీళ్ళు అనేవి పోయకుండా, మరి జారు జారుగా అయిపోతుంది కదా, ఎక్కువ నీళ్ళు అనేవి పోయకుండా కొంచెం ఆకులు అనేది బాగా నూరుకోండి. ఇలా రోళ్ళు రోల్లో కానీ లేదా సన్నికల్లు ఉంటుంది కదా, సన్నికల్లో కానీ, ఒకవేళ మీకు ఈ సన్నికల్లు రోలు కూడా లేదండి అని అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంట్లోనే ఒక మంచి ప్లేస్ చూసుకొని ఫ్లోర్ మీద ముందు ఒకసారి ఆ ఫ్లోర్ని మాప్ పెట్టేసేసి ఆ కొంచెం ప్లేస్ని తుడిచేసి ఆ తర్వాత పసుపు నీళ్ళతో కూడా శుద్ధి చేసిన తర్వాత ఆ ఫ్లోర్ మీదే పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుంటారు కాబట్టి అప్పుడు వేపాకుని ఆ నేల మీదే వేసి గుండ్రాయి లాంటిది ఏదైనా ఉంటే ఇలా నూరుకోండి. నూరుకుంటే మనకి ఎక్కువ నీళ్ళు పోయకండి. ఇలా కొంచెం గట్టిగా ముద్దలాగా వచ్చేలాగా మనం ఈ వేపాకుల ముద్దను తయారు చేసుకోవాలి. ఈ వేపాకుల ముద్ద కూడా తయారు చేసుకొని మనం పూజన చేసుకోవచ్చు. ఇవన్నీ నేను సొంతంగా చెప్తున్నవి కాదండి, నాకు ఇదివరకు తెలియదు. మాకు తెలిసిన ఆంటీ గారు గ్రామ దేవతని ఇంట్లో పూజ చేస్తుంటే నేను తాంబూలానికి వెళ్ళాను కాబట్టి నాకు ఇవన్నీ తెలుసు అనమాట. ఇదిగోండి, ఇలా మనం పసుపు గౌరిని ఎలా చేసుకుంటాం అదే విధంగా ఈ వేపాకుల ముద్ద కొంచెం గట్టిగా చేసుకొని ఆ ముద్దతో మనం ఆ గ్రామ దేవతని ఇలా చేసుకుంటాం అనమాట. ఇక్కడ చూసారు కదా, ఒక ముద్దలాగా తయారైపోయారు పసుపు గౌరీ షేప్లో. అంటే వేపాకుతోనే డైరెక్ట్గా మనం అమ్మవారిని తయారు చేసుకున్నాం అనమాట. అయితే ఈ అమ్మవారిని ఎలా పీఠం పెట్టి పెట్టుకోవాలి, వేపాకులు చలవ అనేది చేసుకుంటాం. ఆ చలవ ఎలా తయారు చేసుకోవాలి, వాటన్నిటిని ఏం చేయాలి నేను పూజా విధానాల్లో షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడాలి ఈ వీడియోస్ అన్ని అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మూడు విధానాల్లో అమ్మవారిని ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా, విగ్రహం రూపంలో, పసుపు ముద్ద రూపంలో, ఇలా వేపాకు ముద్దల రూపంలో, ఇలా మూడు రూపాయలు చూపించాను కదండి. మరి అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, ఆ తర్వాత ఈ వేపాకు ముద్దని ఏం చేయాలి, ఈ వేపాకు చలవని ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తూ ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.